V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
దేశానికి, ప్రజలకు అంకితభావంతో పనిచేసిన అధికారి స్వర్గీయ చదలవాడ ఉమేష్ చంద్ర ఐపీఎస్ అని కొనియాడారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఉమేష్ చంద్ర ఐపీఎస్ 26వ వర్ధంతిని తెనాలి చెంచుపేటలోని ఆయన కాంస్య విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఉమేష్ చంద్ర సతీమణి కలెక్టర్ నాగరాణి తదితరులు పాల్గొని ఆయన విగ్రహానికి పుష్పమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, ప్రజాసేవలో ఆయన చూపిన తెగువ మరువలేనిదని అన్నారు. ప్రతి పోలీసు మదిలో అణువణువులో నింపిన ధైర్యం వెలకట్టలేదని ప్రశంసించారు. వారి సేవలు గుర్తు చేసుకుంటూ వారికి ఘనమైన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ సంజనా సింహ, డిఎస్పి జనార్దన్ రావుతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
20 సంవత్సరాల క్రితం దేశానికి, ప్రజలకి ఒక అంకిత భావంతో పనిచేసే అధికారిగా ఉన్నత స్థాయికి సేవాభావాన్ని తీసుకెళ్లిన వ్యక్తి. ఆయన్ని ఆ రోజు ఉగ్రవాదులు ఆ విధంగా వ్యవహరించడం, ఈ రోజుకి ప్రతి ఒక్కరు కూడా ఆయన స్ఫూర్తిని తీసుకెళ్లే విధంగా మన తెనాలిలో ప్రత్యేకంగా ఆయన విగ్రహం ఏర్పాటు చేసుకున్న సందర్భంలో కూడా సమాజం మొత్తం మేము ఆ రోజు గుర్తు చేసుకుంది ఏంటంటే, ఆ స్థాయిలో ఉన్న ఒక అధికారి అనునిత్యం సేవా కార్యక్రమాల్లో ఏ విధంగా పాల్గొని ప్రజలకి చక్కటి పరిపాలన మరియు పేద ప్రజలకి అందించాల్సిన ఒక ధైర్యం, సామాన్యుడికి అందించాల్సిన ధైర్యం ఆయన స్వయంగా నిలబడి చూపించారు. ఆయన్ని కోల్పోవడం అనేది నిజంగా మనం చాలా దురదృష్టంగా భావించాలి. ఒక సందర్భంలో నక్సలైట్ల ప్రభావం ఎక్కువ ఉన్న సందర్భంలో కూడా ఆయన ప్రత్యేకంగా ఉమ్మడి రాష్ట్రంలో కరీంనగర్లో కానివ్వండి, ఇతర ప్రాంతాల్లో కానివ్వండి, అందరికన్నా ముందు ఏ పోస్టింగ్ వచ్చినా సరే ఆ ప్రాంతాల్లో వెళ్ళి నక్సలిజంని అరికట్టించడానికి సమాజానికి ఉపయోగపడే విధంగా ఆయన తీసుకున్న చర్యలు మనందరం కూడా గర్వించాల్సిన విషయం. ఈరోజు వారి సతీమణి నాగరాణి గారు పశ్చిమ గోదావరి జిల్లాగా అదే స్ఫూర్తిలో కలెక్టర్గా అక్కడ ఉన్న ప్రజానీకానికి గతంలో వరదలు వచ్చినప్పుడు కానివ్వండి, ఏ విధంగా ఉమేష్ చంద్ర గారు సమాజం కోసం అంకిత భావంతో పనిచేశారో ఆ స్ఫూర్తిని కొనసాగించే విధంగా ఈరోజు నాగరాణి గారు ముందుకు తీసుకెళ్తున్నారు. మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సందర్భంగా మాకు ఈ అవకాశం తెనాలిలో కల్పించినందుకు, ఆయన్ని యువత ఎప్పుడు కూడా ఆదర్శవంతంగా తీసుకుని ఏ విధంగా ఆయన అద్భుతమైన చదువులు చదివి గోల్డ్ మెడలిస్ట్గా ఆ రోజున ఏ డిగ్రీ తీసుకున్నా కూడా ప్రత్యేకంగా సమాజానికి ఉపయోగపడాలనే ఒక భావంతో ఆయన ముందుకెళ్లారు. సో ఈరోజు ఆయన్ని మనం గుర్తు చేసుకోవడమే కాకుండా ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రభుత్వం, సమాజం ఒక అరుదైనటువంటి వ్యక్తిని కోల్పోయినటువంటి సంఘటన. ఎక్కడికి వెళ్ళినా సమాజం ముఖ్యం, సమాజం యొక్క అభివృద్ధి ముఖ్యం. సమాజంలో శాంతి భద్రతలు ఎప్పుడైతే కాపాడగలుగుతామో ఆనాడు ఈ సమాజం అభివృద్ధి చెందిందని చెప్పి నమ్మినటువంటి వ్యక్తి చదలవాడ ఉమేష్ చంద్ర గారు. ఆ రోజు 2000 సంవత్సరంలో ఆయన్ని, 99లో ఆయన్ని కోల్పోయినప్పుడు నేను మంత్రిగా ఉన్నా.
మరి అందరూ కూడా ఉలిక్కిపడ్డాం. ప్రభుత్వమే కాదు, సమాజం అందరూ కూడా ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే అప్పటికే ఆయనకి సమాజంలో ఒక పేరు, అధికారిగా ప్రభుత్వ యంత్రాంగంలో అత్యున్నతమైనటువంటి గౌరవాన్ని పొందుతున్నటువంటి వ్యక్తి. ఆ రోజున ఆ దుస్సంఘటన 25 సంవత్సరాలైనా కూడా ఎవరు కూడా మర్చిపోలేనటువంటి విషయం. ఆయన విగ్రహాల్ని హైదరాబాద్లో కానీ ఇక్కడ కానీ ఆవిష్కరించుకున్న ఆయన విగ్రహాలు అవసరం లేనటువంటి ప్రతి ఒక్క మనిషి హృదయంలో చిరస్థాయిగా చిరస్మరణీయంగా స్థానం ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి. ఉగ్రవాదాన్ని కానీ నక్సలిజం కానీ శాంతి భద్రతలు ఎక్కడ విఘాతం కలిగినా కూడా ఆనాడే కడపలో పులివెందులలో శాంతి భద్రతలను కాపాడే విషయంలో ప్రతి ఒక్కరూ ఆశ్చర్యం పొందినటువంటి సందర్భం.